CM Revanth Reddy అసెంబ్లీలో చెప్పే మాటలకు బయట చేసే పనులకు పొంతన లేకుండా ఉందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు ఎద్దేవా చేశారు. యువత దావత్లు కాదు, ప్రభుత్వ హాస్టళ్లను దత్తత తీసుకుని విద్యార్థులకు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట అర్బన్ మండలం తడ్కపల్లి బీసీ బాలుర వసతి గృహంలో విద్యార్థులతో కలిసి మాజీ మంత్రి హరీశ్ రావు నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. అంతేకాకుండా సొంత ఖర్చులతో విద్యార్థులకు దుప్పట్లు, టీషర్ట్లు పంపిణీ చేశారు. విద్యార్థుల సమస్యలు, అభిరుచులు, వారి లక్ష్యాలను అడిగి తెలుసుకున్నారు. ఈ విద్యా సంవత్సరంలో ఇప్పటివరకు కాస్మోటిక్ ఛార్జీలు రాలేదని, యూనిఫామ్లు సైతం ఒకటే జత ఇచ్చారని చెప్పారు. మంచినీటి సదుపాయం, వేడి నీళ్ల సదుపాయం లేదని చెప్పడంతో వెంటనే హరీశ్ రావు అక్కడే సమస్య పరిష్కరిస్తామని తెలిపారు. 10వ తరగతి విద్యార్థుల ప్రత్యేక తరగతులకు స్నాక్స్ సౌకర్యం కల్పిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం నూతన సంవత్సరం సందర్భంగా విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపి వారితో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీశ్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో గ్రీన్ ఛానల్ పెట్టి విద్యార్థులకు మెస్ ఛార్జీలు చెల్లిస్తున్నామని ప్రభుత్వం చెప్పిన మాటలు ఏవీ క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదన్నారు. 6 నెలల నుంచి కాస్మోటిక్ మెస్ ఛార్జీలు రాకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు. విద్యార్థుల సమస్యలపై అసెంబ్లీలో చర్చించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. మెనూలో కూడా చెప్పేది ఒకటి, ఇక్కడ పెట్టేది ఒకటుందన్నారు. విద్యార్థులు డ్రగ్స్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలన్నారు. డ్రగ్స్కు బానిసైతే జీవితం సర్వనాశనం అవుతుందన్నారు. కష్టపడి చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకువచ్చి వారి రుణం తీర్చుకోవాలన్నారు. ఇటీవల మరణించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేదరికంలో పుట్టి కిరోసిన్ దీపాల కింద చదువుకున్నారని, మన్మోహన్ సింగ్, అబ్దుల్ కలాం లాంటి వాళ్లను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడికి వస్తే అసలు నేనే నమ్మలేకపోయాను. ఇప్పటిదాకా 6 నెలల నుంచి మీ మెస్ బిల్లులు విడుదల కాలేదంటే నాకు ఆశ్చర్యం అయిపోయింది. 6 నెలల నుంచి పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ రాలేదంటే నిజంగా ఈ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందో అర్థమవుతా ఉన్నది. It's very bad. ఒకవైపు ఏమో ముఖ్యమంత్రి గారు అంతా గ్రీన్ ఛానల్, ఏ నెల కా నెల బిల్లులు పడాల్సిందే అని చెప్పి అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. కానీ అసెంబ్లీలో చెప్తున్నది ఒకటి, క్షేత్రస్థాయిలో జరుగుతున్నది ఒకటి. 5-6 నెలల నుంచి పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ రాక, మెస్ ఛార్జెస్ రాక ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మెస్సు ఛార్జెస్ పెంచాం, మెనూ పెట్టామన్నారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి చెప్తున్న మెనూ వేరే ఉన్నది, ఇక్కడికి వస్తే మెనూ వేరే ఉన్నది. ఎందుకు మెనూ లేదు అంటే వర్కర్స్ తక్కువగా ఉన్నారు, మాకు పరికరాలు లేవు, చపాతీ చేయడానికి చపాతీ మేకర్ లేదు, లేదా ఇంకా పూరీ చేయడానికి లేదు అని పాపం వాళ్ళ ఇబ్బందులు ఏమో వార్డెన్లు చెప్తా ఉన్నారు. అంటే ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉందంటే అనాలోచితంగా ఆగమాగం నిర్ణయాలు తీసుకొని అమల్లో పూర్తిగా ఫెయిల్ అయిపోతూ ఉన్నారు.
ఇలా మీరు పిల్లలు 4 జతల బట్టలు రావాలి అంటే నిన్న 2 జతలు వచ్చినాయట, ఇంకా 2 జతలు ఎప్పుడు వస్తాయో తెలియదు. అంటే బట్టలు పిల్లలకు బట్టలు ఇప్పించడంలో, టైమ్లీ బట్టలు ఇవ్వడంలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అవుతూ ఉంది. ఇది నిజంగా చాలా బాధాకరం. బట్ ఏది ఏమైనా తప్పకుండా మీ గురించి ప్రభుత్వంతో మాట్లాడతా, అసెంబ్లీలో కూడా మాట్లాడతా. మీ మెస్ బిల్లులు వెంటనే విడుదలయ్యే విధంగా డిప్యూటీ సీఎంతో కూడా మాట్లాడి మీ కాస్మెటిక్ ఛార్జెస్, మీ మెస్ బిల్లులన్నీ కూడా విడుదల చేపిస్తాం. మరి మీరు పిల్లలు 2 విషయాలు కోరినారు. ఒకటేమో మాకు వాటర్ ప్లాంట్ కావాలని, రెండవది గీజర్, వేడి నీళ్ళు కావాలి చలికాలం అని అడిగారు. తప్పకుండా ఆ రెండు కూడా నేను మా స్థానిక నాయకత్వానికి చెప్పి ఆ రెండు కూడా మీకు ఏర్పాటు చేపిస్తా అని చెప్పి కూడా తెలియజేస్తాను.